దాని తర్వాత వాళ్ళతో ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ వీక్స్ ట్రైనింగ్ చేశాను ట్రైనింగ్ చేసిన తర్వాత వాళ్ళు లేదు ఈ క్యారెక్టర్ కి రానా చేస్తున్నారండి మీకు కాళకియ క్యారెక్టర్ చేస్తారా అని అడిగారు సో కాళకియా క్యారెక్టర్ అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే క్యారికేచర్ ఒకటి చూపించారు ఈ క్యారెక్టర్ డిజైనింగ్ ఇలా ఉంటుందని పేపర్ మీద దానికి ఎక్కువ ప్రాస్థెటిక్ మేకప్ ఫేస్ కనిపించట్లేదు బాడీ కూడా కొంచెం ఎక్కువ కవర్డ్ అయి ఉండింది సో అప్పుడు ఒక వీటిక కాల్ అమ్మ ఏమన్నారంటే ఫస్ట్ సినిమా నీ ఫేస్ కనిపించట్లేదు నీ పర్సనాలిటీ చూసేస్తున్నారు కానీ అసలు ఎస్టాబ్లిష్ అవ్వవు ఈ సినిమాలో ఉంటే అన్నారు కానీ తర్వాత కోర్స్ వెన్ వి సాదు మూవీ అది టోటల్గా మారిపోయింది అది మారిపోయింది చాలా మెయిన్ క్యారెక్టర్ కదా ఎగ్జాక్ట్లీ సో ఇలాంటి ఉంటే ప్రభాకర్ రిగ్రెట్స్ ప్రభాకర్ గారు చేశారు ప్రభాకర్ ఎక్కడికో వెళ్ళిపోయాడు అంతకు ముందు కూడా ఒకటి రెండు సినిమాలు మంచి సినిమాలు చేసిన బట్ ఇట్స్ ఏ ల్యాండ్ మార్క్ ఫిల్మ్ కదా ఎగ్జాక్ట్లీ బాధపడలేదా పోయినందుకు లేదండి అలాంటి ఉంటే అసలు కష్టం ఇండస్ట్రీలో చిన్న చిన్న విషయం కాదు బట్ బాధపడకూడదు ట్రాక్ ఎందుకు మిస్ అయింది నీకు రాణా క్యారెక్టర్ అది అంటే బల్ల జీ ఆర్ ఎస్ మై నాలెడ్జ్ దర్ యాక్చువల్గా క్యారెక్టర్ ఫస్ట్ రాణావే చేయాల్సింది మేబీ కొన్ని డేట్ ఇష్యూస్ వల్ల నేను అప్రూవ్ చేయరు మే ఐ ఇట్ డేట్ ఇష్యూ ఆర్ వాట్ వాస్ కానీ ఆ మధ్యలో రానా ఆ క్యారెక్టర్ చేయట్లేదు మీరు ఇంట్రెస్ట్ చెందా మీకు కొంచెం అప్రూవ్ అయ్యారు మళ్ళీ ఐ థింక్ రానా కేక్ ఉంటుంది పిక్చర్ అంతే రాజమౌళి గారే మాట్లాడారా ఆయన డైరెక్ట్ గా ఆఫీస్కి రమ్మన్నారు వెళ్ళాను కలిసి మాట్లాడాను ఆయనే చెప్పారు దాని తర్వాత రెండు సార్లు షూటింగ్ కూడా పిలిచారు జస్ట్ సరదా కలవాలని బట్ నథింగ్ రియలీ ఇట్ బట్ లెట్స్ క్యారెక్టర్ వస్తుంది ఏమో చెప్పలేం కదా ఫాదర్ చెప్పారు నాకు ఈ విషయం అవునవును ఈ ఫాదర్ నితిన్ గారు చెప్పారు నిహార్ చేయాలి అసలు క్యారెక్టర్ మిస్ అయిందని బాధపడుతుండే ఆయన కొంచెం బాధపడ్డారు బట్ అంటే నాకు మెయిన్ ఏమంటండి ఛానల్ క్రికెట్ ఆడా సో విన్స్ అండ్ లాసెస్ డజంట్ మ్యాటర్ ఇట్స్ ద గేమ్ ఇంపార్టెంట్ థాట్ మీ ద డిసిప్లిన్ నేను ఎప్పుడు మర్చిపోను ఆ స్పోర్ట్ ఆడిన వల్ల ఆ డిసిప్లిన్ నేర్చుకున్నాను లైఫ్లో అదే యాక్టర్స్ లైఫ్ లో ఒక మిస్ చాలా సార్లు చాలా కాస్ట్లీ మిస్ అయిపోతుంది ఒక్కొక్కసారి అదే జరిగింది అని అనుకుంటున్నాను నేను మేబీ చెప్పలేము కదా సార్ అంటే దాని తర్వాత మేబీ ఏం సినిమాలు చేయలేదంటే ఒకలా ఉండి ఉండొచ్చు కానీ ఇప్పుడు చేస్తున్నాను సీ మేబీ ఫ్యూచర్లో రాజమౌళి గారు ఇంకొక సినిమా చేస్తారు మేబీ గెట్ మీ బిగర్ క్యారెక్టర్ చెప్పలేము ఏం చెప్పలేము అది యాక్టర్స్ లైఫ్ ఎప్పుడూ ఏమీ చెప్పలేరు అన్ప్రడిక్టబుల్ కెరీర్ అది అన్ప్రెడిక్టబుల్ గ్యాంగ్స్టర్ గంగ్రాజ్ చేసావు కదా అవునండి అది అది ఏమైనా యాడ్ అయిందా నీ కెరీర్కి ప్లస్ అయిందా సార్ కెరియర్ వైజ్ అంటే ఇప్పటి వరకు చేసిన సినిమాలో ఏది ప్లస్ అవ్వలేదు అంటే నాకు కెరియర్ గ్రోత్ ఇవ్వలేదు ఎందుకంటే కానీ షూటింగ్కి వెళ్ళడం యాక్టింగ్ ఫస్ట్ టైం ఫ్రంట్ ఆఫ్ కెమెరా ఎప్పుడు యాక్టింగ్ స్కూల్కి వెళ్ళింది లేదు వర్క్ షాప్ కూడా చేసింది లేదు డైరెక్షన్ కోర్స్ ఇవన్నీ చేశా సో ఐ హైరెక్టెడ్ పీపుల్ నేను కెమెరా ముందు నించుని వాళ్ళని ఎలా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి ఆ వరకు యాక్టింగ్ చేశాను కానీ ఫుల్ ఫ్లెజెడ్గా చేయడం ఐ లర్ంట్ సో ఇట్స్ బిగ్ పాజిటివ్ ప్లస్ అట్మాస్ఫియర్ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ సినిమా కాబట్టి కొంచెం జోవైల్గా ఉండింది తప్పులు చేసినా కొంచెం ఓకే నో ప్రాబ్లమ్ నర్వస్నెస్ లేదు అదే ఓన్ ప్రొడక్షన్ మెయిన్ ఏమంటే సినిమా రెండో సినిమా ఇంకొకటి రికార్డ్ బ్రేక్ చేస్తారు ఈ రెండిట్లో ఇండస్ట్రీలో ఉన్న సగం ఫైట్ మాస్టర్స్తో ఓ సో బిగ్ అడ్వాంటేజ్ నో స్టంట్ డబుల్ ఇప్పుడు హరిహార వీరమాలకు కూడా నో స్టంట్ డబుల్ సో ఏ స్టంట్స్ చేయాలన్న అన్ని అడిగి చేస్తున్నాను కాస్ నార్డబుల్ టు ఫైండ్ స్టంట్ డబుల్ నీకు స్టంట్ డబుల్ చాలా కష్టం ఇండియా ఇండియా అందరూ ఆగేము ఫుల్ తిరిగాము అన్ని ఢిల్లీకి ఫోన్ చేసి పంజాబ్ ఫోన్ చేసి అందరి చేసి పటాన్స్ లో కూడా దొరకరు దొరకట్లే నీ క్యారెక్టర్ పఠాన్ క్యారెక్టర్ కానీ సెంట్రల్ ఇండియాలో కూడా దొరకరు నీ లెటర్ దొరకట్లే అది అడ్వాంటేజ్ ఏంటి డిస్అడ్వాంటేజా నీకు అంటే బికాస్ ఐ ప్లేడ్ స్పోర్ట్స్ మనకి కింద ఎలా పడ్డాం తెలుసు హౌ టు ఫాల్ రోల్ అవడం సో కొంచెం ఇంజరీస్ తక్కువ అవుతుంది మీన్ జనరల్గా కంపేర్ టు సంబడి జనరలీ మీరు ఎంత జిమ్కి వెళ్ళి బాడీ ఎంత ఫిట్గా ఉన్నా ఫైట్కి ఎలా పడడం ఎలా రోల్ అవ్వడం ఇవి కొన్ని టైం పడుతుంది నేర్చుకోవడానికి నాకు కొంచెం అది ఆల్మోస్ట్ న్యాచురల్గా వచ్చేసింది బికాస్ ఛానల్గా స్పోర్ట్స్ ఆడాను కాబట్టి కరెక్ట్ సో అదొక అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఆబియస్లీ చాలా ఉన్నాయండి అంటే మెయిన్ ఫుట్వేర్ కాస్ట్యూమ్స్ కొన్నిసార్లు మనకి రెడీమేడ్లు దొరకవు సో నాకు వచ్చిన క్యారెక్టర్స్ కూడా ఆల్మోస్ట్ ఎలా ఉందంటే మనకి ఓకే ఇట్స్ నాట్ పాప్ కల్చర్ బేస్డ్ క్లోదింగ్ ఎక్కువ కుర్తా పైజామా ముస్లిం క్యారెక్టర్స్ రెండు సినిమాల్లో సో దానివల్ల కొంచెం అదొక అడ్జస్ట్ మేనేజ్ బట్ ఫ్యూచర్ లో ఇట్ బి డిస్అడ్వాంటేజ్ డిపెండింగ్ క్యారెక్టరైజేషన్ రికార్డ్ బ్రేక్ సినిమాలో మేము బాక్సింగ్ రింగ్ లో ఫైట్ చేయాల్సి వచ్చింది సో దానికి కరెక్ట్ గా బాక్సింగ్ షూస్ ఉంటాయి అది సైజ్ లెవెన్ వరకే దొరికింది నాది సైజ్ ఫిఫ్టీన్ సో ఫోర్ సైజెస్ సో అది బ్యాక్ కట్ చేసి అది ఆల్మోస్ట్ చెప్పుల్లో వేసుకుని ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఏ మూమెంట్లైనా సడన్ గా బయటకు వచ్చేస్తుంది ఎందుకంటే షూ కాదు కాబట్టి సో యాంకిల్ ట్విస్ట్ అవడం కింద పడడం చాలా క్లోజ్ కాల్స్ జరిగింది సో దట్ కుడ్ బి అమితాబ్ గారి హైట్ ఉంటావా నువ్వు ఆయన సిక్స్ త్రీ అనుకుంటా నువ్వు సిక్స్ ఎయిట్ అంత గారి కంటే ఆయనే వద్దన్నారంట మొదట్లో నువ్వు కెమెరాలు పట్టట్లేదు వద్దు ఎగ్జాక్ట్ కానీ గ్రేట్ ఈ ట్రాన్సెంట్ సో మన అంటే ఆయన పర్సనాలిటీ పెట్టుకొని చాలా రొమాంటిక్ సినిమాలు ఎక్కువ చేశారు ఓకే యాక్షన్ వి కెన్ ఎక్స్పెక్ట్ కదండి ఓ పర్సనాలిటీ ఉందని ఎస్ ఆ వెరీ టాల్ పర్సన్ లాంకీ బాడీ ఉండి బాడీ లాంగ్వేజ్ ని ఆయన ఒక రొమాంటిక్ హీరో బ్రిడియంట్ గా చేసి డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలుసు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకె లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్